రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్దారుల సంయుక్త కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో వరద బాధితుల కొరకు పెన్షనర్ల ఐకాస ఒకరోజు మూలవేతనం వితరణ ప్రకటించింది. రాష్ట్రంలో వానలు, వరదల వల్ల వివిధ జిల్లాల్లో జరిగిన ప్రాణ నష్టం, పంటలు, పశువులు నష్టపోయిన వారి సహాయార్థం రాష్ట్రంలోని పెన్షనర్లు ఒకరోజు మూలవేతనం విరాళంగా ఇచ్చేందుకు ఏకగ్రీవంగా నిర్ణయించుకున్నారు. రాష్ట్రంలోని మొత్తం పెన్షనర్ల ఒకరోజు మూల వేతనం సుమారు 33 కోట్ల వరకు ఉంటుందన్నారు. ఈ నిర్ణయాన్ని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి తెలియపరుస్తూ సెప్టెంబర్ నెల పెన్షన్ నుంచి తీసుకోవాల్సిందిగా కోరినట్లు చైర్మన్ లక్ష్మయ్య తెలిపారు.
భయంకరమైన పరిస్థితి రావడం, దానివల్ల చాలా ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన పెన్షనర్ జేఏసీ పక్షాన కూడా బేసిక్ సాలరీ నుండి ఒక రోజు వేతనాన్ని మన పెన్షన్ ఇవ్వడానికి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సర్వీస్ పెన్షనర్స్ అనుకోండి, ఫ్యామిలీ పెన్షన్స్ టోటల్ కలిస్తే 2,86,000. దాంట్లో మేము 33 కోట్ల రూపాయలను ప్రభుత్వానికి అందజేయడానికి అంగీకరిస్తూ ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది.